మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, గ్యాస్ ట్రబుల్ స్టార్ట్ అయింది, మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యాయని చెప్పేసి చెప్తూ ఉంటారు. సో అసలు ఈ గ్యాస్ ట్రబుల్ అంటే ఏంటి, ఎలా స్టార్ట్ అవుతుంది? ఆల్రెడీ మన స్టొమక్ లో యాసిడ్ ఉంటుందని అందరికీ తెలుసు. సో యాసిడ్ పెరగడం గ్యాస్ట్రిక్ ప్రాబ్లమా, ఇలాంటి డౌట్స్ ఉంటాయి. సో ఈ సిచ్యువేషన్ లో మనం ఏం చేయాలి, ఎట్లా రియాక్ట్ అవ్వాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి ఆ టైంలో అనే విషయాలపై మనకి క్లారిటీ ఇవ్వడానికి ఈ రోజు మనతో పాటు డాక్టర్ సూర్యప్రకాష్ గారు ఉన్నారు, గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్. మరి ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటే ఏంటి అనేది. సో అసలు గ్యాస్ట్రిక్ ట్రబుల్ అంటే ఏంటి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అంటే ఏంటి?
గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ అంటే యాక్చువల్‌గా మనం ఆహ్, మన స్టమక్‌లో ఎక్సెస్ యాసిడ్ ప్రొ ప్రొడ్యూస్ అవుతూ ఉంటుందన్నమాట. ఈ యాసిడ్ ఏంటంటే అసలు నార్మల్‌గా మనకు డైజెషన్‌కి ఉపయోగపడుతూ ఉంటుంది. నార్మల్ డైజెషన్‌లో. సో, స్టమక్‌లో ఆహ్, మనకి ఒక ప్రొటెక్షన్ ఒక లేయర్ ఉంటుంది. ఆహ్, మనకి ఆ లేయర్ ఏదన్నా రకరకాల లైక్ పే పేషెంట్స్ పెయిన్ కిల్లర్స్ తీసుకుంటారు. ఆ ప్రొటెక్టివ్ లేయర్ డ్యామేజ్ అవ్వడం వల్ల మనకు ఒక మనకి ఆహ్, ఈ ఎక్సెస్ యాసిడ్ ప్రొడక్షన్ అవుతుంది కదా! ఫర్ డైజెషన్‌కి. ఆ యాసిడ్ వల్ల మ్యూకో ఆహ్, మన స్టమక్ లేయరే డ్యామేజ్ అవుతుందన్నమాట. సో, దాని వలన ఆహ్, మనకి ఆహ్, ఆహ్, ఎక్సెస్ గ్యాస్ ప్రొడ్యూస్ ప్రొడక్షన్ అవుతూ ఉంటుంది. అలాగే మనకి స్టమక్‌లో ఇన్ఫెక్షన్స్ వస్తూ ఇన్ఫెక్షన్ వస్తూ ఉంటుంది. ఇండియాలో కొ- చాలా కామన్ ఇన్ఫెక్షన్, ఎయిటీ పర్సెంట్ మెంబర్స్‌లో చూస్తాము. హెలికోబాక్టర్ పైలోరీ ఇన్ఫెక్షన్ అంటారు. ఇది ఇన్ఫెక్షన్ వల్ల కూడా ఎక్సెస్ ఈ ఈ కొంత చాలా మందికి ఈ డిస్పెప్సియా అంటారు. అంటే abdominal bloating sensation, excess gas production, sometimes abdominal pain రావడము, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఫేస్ చేస్తూ ఉంటారనమాట. అలాగే మనకి ఈ ప్రాబ్లం వల్ల ఈ స్టమక్లో ఉన్న లే లేయర్ ప్రాబ్లం రావడం వల్ల మనకి నార్మల్గా డైజెస్ట్ అయ్యే పదార్థాలు కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్, ఫ్యాట్స్ అంటారు. సో ఇవి సరిగ్గా డైజెస్ట్ అవ్వడం వల్ల, ఎస్పెషల్లీ కార్బోహైడ్రేట్స్. సో ఈ కార్బోహైడ్రేట్స్ డైజెస్ట్ అవ్వకపోవడం వల్ల మనకి ఎక్సెస్ గ్యాస్ ప్రొడక్షన్ అవుతుంది, ఎక్సెస్ ఫ్లాటస్ పాస్ చేయడం ఉంటుంది, తేనుపులు వస్తూ ఉంటాయి అన్నమాట.
ఓకే, చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే కొంచెం షై ఫీల్ అవుతారు తేన్పులు రావడం అంటే. గ్యాస్ టూ టైప్స్ గా మనకి రిలీజ్ అవుతుందని మనం చెప్తున్నాం, బ్యాక్ సైడ్ అండ్ తేన్పుల రూపంలో. సో ఏ స్టేజ్ లో మనకి ఈ ప్రాబ్లం ఉన్నప్పుడు ఈ విధంగా గ్యాస్ బయటకు రావడం అనేది జరుగుతుంది?
అంటే ఇప్పుడు ఈ ఇండైజెషన్ ప్రాబ్లం వల్ల, బేసికలీ ఇండైజెషన్ ప్రాబ్లం వల్ల మనకి ఎక్కువగా ఫుడ్ డైజెస్ట్ కాకపోవడం వల్ల అందులో ఎక్సెస్ బ్యాక్టీరియా అనేది ప్రొడ్యూస్ అవుతుంది అనమాట. ఈ బ్యాక్టీరియా అంటే నార్మల్గా మనకి ఆహ్, మామూలుగా ఫుడ్‌లో మనకి రకరకాల మన హైడ్రోజన్, నైట్రోజన్, మీథేన్ ఇలాంటి గ్యాసెస్ ఉంటాయి నార్మల్ మన స్టమక్‌లో. ఈ బ్యాక్టీరియా ఎక్కువ గ్రో అవ్వడం వల్ల మీథేన్ గ్యాస్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుందన్నమాట. సో, ఈ బ గ్యాస్ ప్రొడ్యూస్ అవ్వడం వల్ల మనకి ఆ ఎక్సెస్ గ్యాస్ మనకి ఎయిదర్ కిందకి ఆహ్, లైక్ ఫ్లాటస్ రూపంలో పాస్ అవుతుంది. లేకపోతే పైకి తేన్పుల రూపంలో వస్తుందన్నమాట. నార్మల్‌గా నార్మల్ గ్యాస్ ప్రొడక్షన్ ఉంటే ఇలాంటి మనం యూజువల్‌గా చూడము. అలాగే ఈ ఇండైజెషన్ ప్రాబ్లమ్ ప్రాబ్లమ్ వల్ల, అలాగే నేను చెప్పాను కదా! ఇలా ఇన్ ఆహ్, మనకి డ్యామేజ్ అవ్వడం వల్ల మ్యూకోజా ఇంటెస్టైనల్ మ్యూకోజల్ డ్యామేజ్ అవ్వడం వల్ల, ఈ డైజెషన్ కాకపోవడం వల్ల, ఎక్సెస్ బ్యాక్టీరియల్ గ్రోత్ అవ్వడం వల్ల, ఎక్సెస్ గ్యాస్ ప్రొడక్షన్ వల్ల మనకి ఈ తేన్పులు, ఎక్సెస్ ఫ్లాటస్ ఆహ్, ఆహ్, పాస్ చేయడం అనేది జరుగుతుందన్నమాట.
Okay.
So, it is all like sometimes ఆహ్, ఏ అంటే మనకి ఇనీషియల్‌గా కాదు, కొంచెం డ్యామేజ్ అయిన తర్వాతనే మనకి ఈ ఇలా ప్రొడ్యూస్ అవుతుంది.
ఓకే. అంటే చాలా మంది ఒక ఫంక్షన్ లోనో లేదంటే ఎవరితోనైనా ఉన్నప్పుడు సో ఈ గ్యాస్ రిలీజ్ అయినప్పుడు దాన్ని ఆపేసుకుంటారు, ఎందుకంటే చు- అవతల వాళ్ళు ఏమనుకుంటారో, పరువు పోతుందేమో, ఈ ప్యాటర్న్ లో ఆలోచిస్తుంటారు. So both sides gas release అవుతున్నప్పుడు దాన్ని మనం ఆపేసుకోవడం వల్ల, రిలీజ్ చేయకుండా లోపలే ఉంచేసుకోవడం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి? ఇది ఇలా చేయడం కరెక్టా, రాంగా అసలు?
యాక్చువల్లీ ఇలా ఎక్సెస్ గ్యాస్ ప్రొడక్షన్ అవుతున్నప్పుడు మనం ఆ, ఇలాంటి ఫంక్షన్లో ఉన్నప్పుడు ఈ ఆపుకోవడం వల్ల ఈ స్టమక్లో ఎక్సెస్ గ్యాస్ ఉండడం వల్ల దాని మీద ఒత్తిడి పడి ఆ స్టమక్లో నుంచి ఒక డైవర్టికులాస్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. డైవర్టికులా అంటే ఎక్స్ట్రా ఒక ప్రొట్రూబరెన్స్ లాగా, ఒక ఆ, ఉబ్బులాగా ఫామ్ అవుతుంది అనమాట. అది మనం ఎక్స్ చాలా లాంగ్ స్టాండింగ్గా మనం ఇలాంటి పనులు చేయడం వల్ల అలాంటి ఫామ్ అవుతాయి. అప్పుడప్పుడు అవి రప్చర్ అయ్యి పర్ఫరేషన్స్ అవ్వ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. సో మోస్ట్లీ ఈ గ్యాస్ ఎక్కువ మనం త- త- ఎక్కువ ఆపుకోలేనప్పుడు మనం రిలీజ్ చేయడం అనేది మంచి పని ఆ, నా ఉద్దేశం ప్రకారం.
యా, ఓకే. సో అంటే ఆ, మనకి గ్యాస్ ట్రబుల్ స్టార్ట్ అయినప్పుడు మనం డాక్టర్ని కన్సల్ట్ చేయకుండా ఇట్లా నెగ్లెక్ట్ చేస్తూ ఏవో చిన్న చిన్న హోమ్ టిప్స్ పాటించేస్తూ ఉంటే కనుక ఫ్యూచర్లో వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు? అండ్ ఈ ఎఫెక్ట్ మన బాడీలో ఉన్న ఏ ఆర్గాన్ మీద పడుతుంది?
యా, యాక్చువల్లీ ఇప్పుడు మనకి ఇలా ఇండైజెషన్ వల్ల మనకి ఈ మనం తీసుకునే ఆహారం బాడీకి పట్టదు. సో మనం తీసుకునే కార్బోహైడ్రేట్, ప్రోటీన్, ఫ్యాట్ ఇవన్నీ కూడా మనకి ఆ ఇండైజెషన్ కాకపోవడం వల్ల, ఈ డ్యామేజ్ అవ్వడం వల్ల మనకి బాడీకి పట్టకుండా అవి మనం ఈ కండిషన్ వదిలేస్తే చాలామంది వెయిట్ లాస్ అవుతారు, చాలామంది దాంట్లో హిమోగ్లోబిన్ తగ్గుతూ ఉంటుంది. సో ఇవన్నీ అండ్ మజిల్ అన్నీ వీక్నెస్ అవుతుంటుంది. సో ప్రోటీన్ డెఫిషియన్సీ వల్ల మజిల్స్ అన్నీ బాగా ప- బాగా తక్కువ అయిపోతాయి, వాటి సైజ్ తక్కువ అయిపోతుంది, మజిల్ వేస్టింగ్ అంటారు. సో ఇవన్నీ వస్తాయి. సో వీటి వల్ల ఓవరాల్గా మనకి ఈ వెయిట్ లాస్ వల్ల అన్ని ఒక స్పెషల్ ఆర్గన్ అంటూ ఏం లేదు. జనరల్ ఓవరాల్గా బాడీలో మనకి ఆల్మోస్ట్ అన్ని ఆర్గాన్స్ డెవలప్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది.
యా, సో మనకి ఈ గ్యాస్ ట్రబుల్కి అలానే గ్యాస్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్కి మనకి ఎలాంటి ట్రీట్మెంట్ అవైలబుల్ ఉంది ప్రెసెంట్?
మరి ఫస్ట్ అసలు గ్యాస్ ఎందుకు ప్రొడ్యూస్ అవుతుందో చూ ఆ, ఎలా ఎందుకు ఎక్సెస్ గ్యాస్ లే ఎక్కువ బ్యాక్టీరియల్ ఓవర్ గ్రోత్ వల్ల ప్రొడ్యూస్ అవుతుందా, లేకపోతే హెలికోబ్యాక్టర్ పైలోరీ ఇన్ఫెక్షన్ వల్ల ప్రొడ్యూస్ అవుతుందా, లేకపోతే స్టమక్లో అల్స్ పెప్టిక్ అల్సర్ డిసీజ్ ఉందా, అల్సర్ ప్రాబ్లం ఉందా, వీటికన్నీ మనం డయాగ్నోస్ డయాగ్నోసిస్ చేసుకోవాలి. దానికి సు- ప్రత్యేకమైన ట్రీట్మెంట్ తీసుకుంటే మనకి గ్యాస్ట్రిక్ ట్రబుల్ని, అలాగే మనకి ఆ, ఈ మనం వచ్చే ఈ ఫుడ్ అండ్ దాన్ని కూడా మనం స్పైసీ ఫుడ్స్, ఆయిలీ ఫుడ్స్ ఇవి కూడా అవాయిడ్ చేస్తూ ఉండాలి.
ఓకే, అంటే ఒక్కసారి గ్యాస్ ట్రబుల్కి మెడిసిన్స్ యూజ్ చేయడం స్టార్ట్ చేస్తే కనుక మనం లైఫ్ లాంగ్ యూజ్ చేయాలా, లేదంటే ఈ ట్రీట్మెంట్కి ఒక వన్ మంత్ లేదంటే తగ్గేంత వరకు ఈ విధంగా ఉంటుందా?
లైఫ్ లాంగ్ అంటూ ఏది ఉండదండి. లైఫ్ లాంగ్ ట్రీట్మెంట్ ఏం కాదు. యాక్చువల్లీ ఇది మనం ఈ లైఫ్ లాంగ్ కూడా మనం ఇలాంటి ఈ ట్యాబ్లెట్స్ యూజ్ చేయకూడదు. చాలా దానికి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో లైఫ్ లాంగ్ మెడిసిన్స్ కాదు. ఆ, దీనికి ఏ ర- ఇప్పుడు hel for example Helicobacter pylori infection వచ్చిన వల్ల మనకి ఈ ప్రాబ్లం వచ్చింది అనుకోండి, దానికి తగ్గట్టు రెండు వారాల ట్రీట్మెంట్ ఉంటుంది, యాంటీబయాటిక్స్, అలాగే ప్రోటాన్ పంప్ ఇన్హిబిటార్స్ ఉంటుంది. లేకపోతే ఫంక్షనల్ డిస్పెప్సియా అంటారు, వాటిల్లో కూడా మనం ఒక మాక్సిమం వన్ టూ మంత్స్ వరకే మనం ఈ మెడిసిన్స్ వాడాల్సి వస్తుంది. ఫస్ట్ దాంతోపాటు మనం లైఫ్ స్టైల్ చేంజెస్ కూడా, డైట్ చేంజెస్ కూడా చేసుకోవాలి. లైక్ ఒబేస్ పీపుల్ అయితే వెయిట్ లాస్ అవ్వడం, అలాగే డైట్లో అయితే స్పైసీ ఆయిలీ ఫుడ్స్ అవాయిడ్ చేయడం, ఇవన్నీ ఆ, మనం తప్పనిసరిగా బేసికల్లీ అవుట్ సైడ్ ఫుడ్ తప్పనిసరిగా అవాయిడ్ చేస్తే మనకి ఆ, ఇవి గ్యాస్ ట్రబుల్ని దూరంగా ఉండొచ్చు.
Okay, right, thank you so much.